హాయ్ అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను బాగున్నాను. ఈరోజు నేను ఒక మోటివేషనల్ బ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. అలాగే మీరు కొన్ని క్వశ్చన్స్ అడిగారు కదా, వాటికి నేను ఆన్సర్స్ ఇస్తూ వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇక నేను ఉదయాన్నే ఫ్రెష్ అయిపోయి ఇంకా స్టవ్ అయితే ఆన్ చేసేసాను. ఆల్రెడీ పప్పు చారు కోసం పప్పు ఉడికిపోయింది. అలాగే ఇంకా టీ కూడా పెట్టేస్తున్నాను. పిల్లలకి ఇవాళ క్యారెట్ రైస్ చేద్దాము అని చెప్పి ఫ్రిడ్జ్లో ఏమున్నాయని చూసుకుంటున్నాను. బేసిక్గా అయితే వెజిటబుల్స్ అన్నీ అయిపోవచ్చాయండి. ఇంకా చూద్దాం ఇంకా ఏమేమి ఉన్నాయి అని చూసుకొని ఇవాళ రేపు మార్కెట్కి వెళ్ళిపోవాలన్నమాట. క్యారెట్ రైస్ కోసం ఏమేమి కావాలో అలాగే అన్నీ తీసుకుంటున్నాను. ఇటువైపున వంట చేసుకుంటూ అటువైపు పిల్లలకి స్నాక్స్ బాక్స్లు అన్నీ కూడా సెట్ చేస్తూ ఉండాలి. ఇంకా బ్రేక్ఫాస్ట్ కింద అయితే నేను ఇక్కడ ఇడ్లీ పెట్టేశాను. చాలా హడావిడి ఉంటుంది కదండి ఉదయం అంటే. కొంచెం ముందు రోజు ప్రీ ప్లానింగ్స్తో మనం పనులు అవి సెట్ చేసుకున్నామంటే ఉదయం అనేది ఫాస్ట్గా అయిపోతుంది. ఇడ్లీ పెట్టే కంటే ముందే పల్లీలు వేయించేసి టీ కూడా పెట్టేశాను. అప్పుడు టీ కొంచెం తాగడం లేట్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి వేడి చేసి పోసేస్తున్నాను. ఏది ఏమైనా టీ అనేది మనం పెట్టిన వెంటనే ఇలా కప్లో వేసుకొని తాగితేనే బాగుంటుంది. ఒక్కసారి వేడి చేసిన టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్ ఉంటుంది కదా. సో ఇప్పుడైతే టీ టైం. ఇక్కడ కప్పు పెట్టేసి కిచెన్లోకి వెళ్ళిపోవాలి, ఎందుకంటే అలా కూర్చొని తాగడానికి లేదనమాట. అయితే పప్పుచారు మళ్ళీ మరిగి తాలింపు అనేది ఇంకా టైం పడుతుందన్నమాట. అందుకని పిల్లల వరకు ఇక్కడ క్యారెట్ రైస్ చేసేస్తున్నా. ఫస్ట్ అయితే కడాయి పెట్టేసి కొంచెం ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, ఒక రెండు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఆనియన్ వేసి వేయిస్తున్నాను. ఇటువైపున క్యారెట్ కూడా తురుముకుంటున్నాను. ఇంకా అటువైపున మిక్సీ జార్లో పల్లీ చట్నీ కూడా గ్రైండ్ చేసేసుకుంటున్నా. ఇడ్లీ అవ్వగానే పిల్లలకి బ్రేక్ఫాస్ట్ పెట్టేసేయాలి. అటు మిక్సీని హ్యాండిల్ చేస్తూ ఇటువైపున మరి ఫ్రైడ్ రైస్ని కూడా హ్యాండిల్ చేస్తూ పనులు అనేవి సెట్ చేసుకోవాలి కదా. మన ఆడవాళ్ళ పనులు అనేవి మల్టీ టాస్కింగ్లా ఉండాలి. ఇంకా ఉల్లిపాయలు అవి ఫ్రై అయిపోయాయి కదా, అందులో కొంచెం పసుపు వేసేసి వెంటనే క్యారెట్ తురిమి వేసేసుకున్నాను. అది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఉడికించేసి తర్వాత అందులో కొంచెం ఉప్పు కారం అది వేసేసుకొని రైస్ వేసేసి కలుపుకుంటే క్యారెట్ రైస్ అనేది రెడీ అయిపోతుంది. ఇంకా పల్లి చట్నీ కూడా రెడీ అయిపోయింది. దాంట్లో తాలింపు వేసేసాను. చట్నీ రెడీ అయింది కదా. ఇటువైపున ఫస్ట్ పిల్లలకి బ్రేక్ఫాస్ట్ పెట్టేస్తున్నా. ఇడ్లీ అనేది ఇంకా వాళ్ళకి ఇష్టమే కానీ ఉదయం అంత టైం ఉండదు కదా, రెండు ఇడ్లీలు చాలు అంటారు. నేనే కొంచెం బలవంతాన ఒకటి ఎక్స్ట్రా పెడతాను, కానీ ఇష్టం ఉన్న వాళ్ళు తింటారు, మిగిలిన వాళ్ళు వదిలేస్తారనమాట. ఇవాళైతే ఇంకా రాగి జావ పెట్టలేదనమాట, టైం లేదు అని. మళ్ళీ వేడి వేడి దాంట్లో పెరుగు వేసుకొని తాగలేం కదా, చల్లారేంత వరకు వెయిట్ చేయాలి కాబట్టి పెట్టలేదు. ఇటువైపున క్యారెట్ రైస్ అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా లంచ్ బాక్స్లకి దానికి చాలా బాగుంటుంది. ఇంక ఇవాళ మిల్లెట్స్ వండే పని లేదు, సాటర్డేస్ వండను అనమాట.
అయితే ఇదిగోండి, పిల్లలకి రోజు చాకీ చాకీ అంటే ఇష్టము. ఏదో ఒక విధంగా మళ్ళీ లోపలికి రప్పించి ఇచ్చి పంపిస్తున్నాను అనమాట. మా పెద్దోడికి వీడియోస్లో కనబడడం పెద్దగా ఇష్టం ఉండదు. చిన్నోడు ఏమనడు కానీ పెద్దోడే కొంచెం అలా చేస్తుంటాడు. ఇద్దరు ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారు. ఎయిట్ కూడా అవ్వలేదండి, ఇంకొక టెన్ మినిట్స్ అలా ఉండింది. కొంచెం ముందే పంపించేస్తాను అనమాట. అదిగోండి టీ కప్ అక్కడ పెట్టానా, మర్చిపోయాను. ఇంకా పనులల్లో పడి మరీ వేడిది కూడా నేను తాగలేను కాబట్టి ఇంకా ఓకే ఓకే ఈ కప్లో అయితే బాగానే వేడిగానే ఉంది. ఇప్పుడు నేను దాన్ని తాగేస్తున్నాను. దీని తర్వాత ఉండే పనులు ఉంటూనే ఉంటాయి, అక్కడితో అయిపోయింది అన్నట్టుగా మన పనులు ఉండవు కదా. మళ్ళీ వెంటనే ఇంకా పప్పు కూడా ఒకసారి మెదిపేసి అందులో కొంచెం చింతపండు రసము, కొంచెం కొత్తిమీర, ఉప్పు కారం సరిపోయాయా లేదా చూసుకొని ఇంకా దాన్ని మరిగించేస్తాను. తర్వాత దాంట్లో తాలింపు పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా మళ్ళీ సేమ్ ప్రెషర్ కుక్కర్లో పచ్చి అరటికాయలు ఉంటాయి కదా, అవి ప్రెషర్ పెట్టాను అనమాట. ఒక విజిల్ ఇప్పిద్దాము అని. ఈ బాక్స్లో వచ్చేసి ఇడ్లీ పెట్టేశాను, ఇంకా అమ్మాయికి ఇద్దాము అన్నట్టుగా పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా బనానా అయితే ఒక విజిల్ వచ్చిన తర్వాత దాని పీల్ తీసేసి ఫ్రై చేసేసుకుంటాను. పప్పుచారుకి బనానా ఫ్రై అనేది కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది. ఇటువైపున పప్పుచారు కోసం తాలింపు కూడా వేసేసుకుంటున్నా. ఇంకా లాస్ట్లో నేను కొంచెం ఇంగువ, జీలకర్ర మెంతుల పొడి వేసేస్తాను. స్టవ్ వెంటనే ఆపేస్తాను. ఎక్కువసేపు పెట్టామంటే అది మాడిపోతుంది, అంత టేస్టీ అనిపించదు. సో బనానా ఫ్రై కూడా స్టార్ట్ చేశాను. ఇది ఇంతకుముందు కూడా చాలాసార్లు చూపించానండి. అచ్చం ఆలు ఫ్రై లాగే ఉంటుంది, కాకపోతే ఒక్క విజిల్ ఇప్పించేసి దాని తొక్క తీసేసి పీసెస్ కింద కట్ చేసి తాలింపు వేసుకుంటాం కదా మామూలుగా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగా ఒక రెండు ఎండుమిర్చీలు, కరివేపాకు అవన్నీ వేసి పసుపు, అల్లం వెల్లుల్లి తర్వాత ఈ ముక్కలు కూడా వేసుకొని ఫైనల్గా ఉప్పు కారం వేసేసి ఒకసారి అలా కలిపేసుకుంటే ఇంకా రెడీ అయిపోతుంది అనమాట. లాస్ట్లో కొంచెం ధనియాల పొడి, కొత్తిమీర వేసుకుంటే ఫ్రై అనేది చాలా చాలా బాగుంటుంది. ఇంకా ఈ ఫ్రై అనేది మనం చపాతీస్కి దేనికైనా కూడా బాగుంటుందిలేండి. కానీ రైస్కి అయితే ఇలా ఏదైనా చారు, సాంబార్లు పక్కన మనం నంచుకుంటే ఇంకా బాగుంటుందన్నమాట. ఇక్కడ ఇంకా మా వారికి కూడా లంచ్ బాక్స్ పెట్టి పంపించేశాను. తను వెళ్ళిన తర్వాత మళ్ళీ రొటీన్ వర్క్స్ అనమాట. కొంచెం సేపు అలా నేను ఫ్రెష్ అయిపోయి మళ్ళీ నీట్గా రెడీ అయిపోయి వచ్చేసాను. మరీ అదే పనిగా నించొని పనులు చేయాలంటే అవ్వదు కదండి. నాకు కొంచెం ముందే మడిమ నొప్పి ఉంటుంది కాబట్టి అవన్నీ హ్యాండిల్ చేసుకుంటూ చేస్తానన్నమాట. ఇప్పుడు ఈ గిన్నెలన్నీ కడిగేసిన తర్వాత కాసేపు ఎండలో పెట్టేసి వెళ్ళిపోతుంది అమ్మాయి. నేను దాన్ని మళ్ళీ డస్ట్ అది పడకముందే లోపల తెచ్చేసి సర్దేసుకుంటున్నా. సో ఏం లేదు, ఇంకా ఇలా పెట్టాను అంటే ఇంకా అవి ఈవినింగ్ వరకు అలాగే ఉంటాయి కదా. సో వెంటనే వాటిని సర్దేసుకొని ఒక్కసారి మళ్ళీ స్టవ్ అనేది క్లియర్ చేసుకోవాలనుకుంటున్నా. ఇంకా ఏం పెద్ద నాన్ వెజ్ వండలేదు, అలా అని ఏం పెద్దగా పాడు కూడా అవ్వలేదు. అందుకని సింపుల్గా ఇలా స్ప్రే చేసుకొని తుడిచేసుకుంటున్నాను. ఏమీ లేదు కదా అని వదిలేసేట్టుగా ఉండదు కదా, మనం తాలింపులు అవి ఇవి వేస్తూ ఉంటాం కాబట్టి కొంచెం నీట్గా ఇలా ఎప్పటికప్పుడు మెయింటైన్ చేస్తూ ఉంటే మన స్టవ్ కూడా పాడవదు. అలాగే చీమలు, పురుగులు లాంటివి కూడా రాకుండా ఉంటాయి. ఎక్కువగా నేను జొన్న రొట్టె చపాతీలు చేసినప్పుడు మాత్రం కంపల్సరీగా ఇంకెక్కువ డీప్గా క్లీన్ చేస్తూ ఉంటాను.
అలాగే ఇంకా స్టవ్ పైన స్టాండ్స్ అవన్నీ పెట్టేసుకుంటే ఇక్కడికి వరకు ఇంకా కిచెన్ క్లీనింగ్ అనేది అయిపోతుంది. ఆపోజిట్ గట్టు మీద ఉండే ఈ ఇత్తడి బిందెని తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసుకున్నాను. కొంచెం ఎప్పుడూ ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉండాలి అనిపిస్తుంది కదా, అలా నేను ఇక్కడైతే మార్చేసుకున్నాను అనమాట. ఈరోజు ఈ ఆపోజిట్ గట్టులో ఏమీ పెట్టదలుచుకోలేదు, జస్ట్ పూర్తిగా ఇలా తుడిచేసి అలా పెట్టేసుకున్నాను, ఇంకేమీ లేదనమాట. ఈ ఫ్రిడ్జ్కి ఉండే వైర్ మాత్రం నాకు ప్లగ్ పాయింట్ ఇక్కడే ఉంటుంది, ఇంకా అందుకని ఇది ఒక్కటి కవర్ చేద్దామని చెప్పి ఇక్కడ నేను ఏదైనా ఒకటి పెడుతూ ఉంటాను. ఏమో ఇవాళ ఇంకా బిందెనైతే అక్కడ పెట్టేసుకున్నాను. కంప్లీట్గా ఇక్కడ ఉన్న వాచ్ విండోలో ఇవన్నీ తీసేసానండి. తర్వాత బట్టలు కూడా వాషింగ్ మిషన్లో అయిపోయాయి, ఇంకా వాటిని కూడా తీసుకెళ్ళి ఆరవేసేసుకోవాలన్నమాట. ఈ పనులన్నీ అయిన తర్వాత కొంచెం సేపు అలా రిలాక్స్ అయ్యి లంచ్ అయితే చేసేసాను. లంచ్ తర్వాత ఇక్కడ రూమ్లోకి వచ్చి చూస్తే నేను బ్యాంగిల్స్ అనేవి ఇలాంటివి నేను ఇంతకు ముందు కొనిపెట్టుకున్నాను అనమాట. సో మనకి ఏంటంటే ఏవో ఒకటి ఉంటూనే ఉంటాయి కదా డ్రెస్సెస్ పైన వేసుకోవడానికని, అలా తెచ్చుకుంటూ ఉంటాము. ఇప్పుడు ఈ మధ్య వేసుకోకుండా అలా పక్కన పెట్టేస్తున్నాను. సో వీటిని ఏం చేస్తాను అంటే ఏవైనా థ్రెడ్స్ ఉంటాయి కదా నా దగ్గర, వాటితో ఏదైనా బ్యాంగిల్స్ తయారు చేద్దాము అనుకుంటున్నా. అలాగే ఇక్కడున్న ఈ బ్యాంగిల్స్ అన్నీ కొన్ని కలర్స్ మిక్స్ అయిపోయాయి ఉన్నాయి, వాటన్నింటినీ ఒక్కసారి అలా నీట్గా సర్దేసుకొని మళ్ళీ ఇటువైపుకి వచ్చేసా. నా దగ్గర దారాలు చాలా ఉంటాయి, మీకు తెలుసు కదా నేను ఫాల్స్ అవి చేత్తోనే కుట్టుకుంటాను ఇంట్లో. అలా నా దగ్గర చాలా కలర్సే ఉంటాయి. నీడిల్స్ చూసారు కదా, నంబర్స్ అడుగుతూ ఉంటారండి, నీడిల్ నంబర్స్. నాకు పెద్దగా ఐడియా ఉండదు. నేను ఎక్కువగా అయితే ఇదిగోండి ఇలా ప్యాకెట్ తెచ్చుకుంటే దానిపైన ఈ నెంబర్ ఉంది అని చెప్పగలను, కానీ నాకు ఇదే నెంబర్ కావాలని నేను షాప్లో అయితే అడగను. చూసారా, దీనిపైన సైజ్ నెంబర్ వచ్చేసి ఎయిట్ అని ఉంది. అలా ప్యాకెట్ తెచ్చి పెట్టుకుంటూ ఉంటానన్నమాట. సో దానివల్ల ఏంటంటే నాకు నంబర్స్ అనేవి అంతగా ఐడియా ఉండవు. ఇదిగోండి కొన్ని ఇక్కడ ఇవి కూడా ఉన్నాయన్నమాట సిల్క్ థ్రెడ్స్. అందులోంచి ఒక రెండు కలర్స్ చూస్ చేసుకున్నాను. ఇలాంటి మెటీరియల్స్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు, నా దగ్గర ఒక పెద్ద బాక్స్ నిండానే ఉంటాయి. మీకు తెలుసు కదా నేను కుచ్చు వర్క్స్ అవి చాలా చేసేదాన్ని, మళ్ళీ మొదలు పెట్టాలి ఇంకా. ఇంక ఇటువైపున ఏమైనా స్టఫ్ ఉంటుంది కదా మనకు బ్యాంగిల్స్ పైన ఏమైనా అంటించుకోవడానికి గ్లూ అని కుందన్స్ అని ఏవైనా దొరుకుతాయి అని చూశాను. ఫైనల్గా వాటిని ఎంచుకున్నాను అనమాట. ఇంకా సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ తయారు చేద్దామని ఇక్కడ లైన్స్ అవి చుట్టుకుంటా అనమాట. మామూలుగా అయితే నా దగ్గర బాగానే ఉంటాయి, ఎప్పుడైనా టైంపాస్గా ఇలా ఖాళీగా ఉన్నప్పుడు ఇలాంటివి చేసుకుంటూ ఉంటాను. నాకు చాలా ఇష్టం అనమాట కుచ్చులు వేయడము, బ్లౌజ్ వర్క్స్ అని ఇవన్నీ ఏవో ఒకటి. అందుకే నా దగ్గర ఇంట్లో ఎప్పుడూ అలాంటి స్టఫ్ అనేది ఉంటూ ఉంటుంది. మనం ఇంటి పని, వంట పని, ఇల్లు హైజీనిక్గా నీట్గా ఉండాలని అన్నీ ప్లాన్ చేస్తూ ఉంటాము నీట్గా పెట్టుకోవడానికి. సో అవి ఎప్పుడూ బోరింగ్గా అనిపించకుండా ఎప్పుడూ అదే పనా, ఏదో ఒకటి చేద్దాం కొత్తగా వెరైటీగా అనిపిస్తూ ఉంటుంది కదా.
సో అలాంటప్పుడు వీటిని నేను ఎంచుకుంటాను. మరీ అస్తమానం వీటిపైనే ఉండను. నిన్నటి వీడియోకి ఒక కామెంట్ వచ్చింది, అక్క మీరు మధ్యాహ్నం టైంలో నిద్రపోరా అంటే రెస్ట్ తీసుకోరా అని. తీసుకుంటాను, కానీ ఎవ్రీడే కాదు. నాకేమైనా నలతగా అనిపించి నిద్ర చాలలేదు, కాసేపు పడుకుంటే బాగుండు అనిపిస్తే మాత్రం ఒక ట్వంటీ మినిట్స్ లేదా ఫిఫ్టీన్ మినిట్స్ అలా నిద్రపోతాను. ఒకవేళ నిద్ర రాకపోయినా అలా నడుము వాలుస్తాను అనమాట. ఇంకా లేదు ఈరోజు నేను ఈ పని చేయాలి అనుకుంటే మాత్రం కంప్లీటెడ్గా దాన్ని అవాయిడ్ చేసేసి ఇలా ఏదో ఒకటి చేస్తూ ఉంటానన్నమాట. మీతో మాట్లాడుతూ ఉండగానే బ్యాంగిల్స్ అనేవి రెడీ అయిపోయాయి. ఒక ఫోర్ బ్యాంగిల్స్ వచ్చేసి పింక్ కలర్ చూస్ చేసుకున్నాను. ఇది మనకు కామన్గా అన్ని శారీస్కి డ్రెస్సెస్కి కలర్ కాంబినేషన్ ఉంటుంది కదా. నెక్స్ట్ వచ్చేసి ఒక రెండు గోల్డ్ కలర్లో చేశాను అనమాట. వీటిపైన డార్క్ కలర్స్ కుందన్స్ అవి అంటిస్తే చాలా బాగుంటుంది. అలాగే పర్ల్స్ కూడా బాగుంటాయి అనిపించింది. బట్ నా దగ్గర ఇప్పుడు అవి లేవు. మెరూన్ కలర్లో కూడా రెండు తయారు చేశాను. ఇంకా రెండు బ్యాంగిల్స్ ఉన్నాయి చేయాలి. ప్రజెంట్ అయితే ఇంతవరకు చేసేసాను. ఇంక ఇప్పుడు పిల్లలు వస్తారు కదా, వాళ్ళకి ఏదైనా స్నాక్స్ అవి చేసి పెట్టాలన్నమాట. నిన్నటి సున్నుండల రెసిపీ చాలా బాగుందని చెప్పారు. Thank you so much అండి నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు. ఇవాళైతే ఇంక ఇంతవరకు రెడీ చేశాను అనమాట అన్నింటినీ. ఇవన్నీ పూర్తిగా ఆరిన తర్వాత వీటిపైన మనకు నచ్చిన కుందన్స్ కానీ బీడ్స్ కానీ ఏవైనా అంటించుకోవచ్చు. మరి మనకు డ్రెస్సెస్కి పట్టి లాగి పడిపోయేట్టుగా కాకుండా జస్ట్ అలా దీనికి స్టిక్ అయిపోయి మనకి లుకింగ్ వైజ్ బాగుండేంత వరకు ఉంటే చాలు. మరి ఊడిపోయి అలా ఉంటే అవ్వదు కదా. మనం ఈ థ్రెడ్ బ్యాంగిల్స్ అనేవి కొంచెం జాగ్రత్తగానే హ్యాండిల్ చేయాలి. అంటే మనం పార్టీస్కి ఇంకెక్కడైనా వెళ్ళినప్పుడు మ్యాచింగ్ అవుట్ఫిట్కి వేసుకుంటూ ఉంటాం కదా, వాటర్లో తడపడం లాంటివి అలాంటివి అస్సలు చేయకూడదు. అలాగే హల్దీస్కి వెళ్తూ ఉంటాం కదా, హల్దీ ఫంక్షన్స్కి, వాటికైతే అస్సలు సెట్ అవ్వండి. అంటే తడి హల్దీ అంతా పడుతూ ఉంటుంది కాబట్టి. సో ఫైనల్గా ఈరోజైతే ఇలాంటి ఒక పని అయితే చేసి పెట్టుకున్నాను అనమాట. ఎప్పుడూ ఒకటే పనా అని బోర్ అనిపించినప్పుడు ఇలాంటివి చేస్తూ ఉంటాను. అలాగే ఇలాంటివి ఏవైనా మన చేతులతో తయారు చేసి మనం యూజ్ చేసినప్పుడు చాలా హ్యాపీనెస్ వస్తుంది. ఇవన్నీ నేనే చేశానా అన్నట్లుగా ఇంట్లో ఏవైనా ఇలాంటివి మిగిలిపోయినప్పుడు ఇవి చేస్తూ ఉంటాను.
ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించింది అనేది కింద కామెంట్లో చెప్పండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీరిచ్చే ఒక లైక్ నాకు ఎంతో మోటివేషనల్గా ఉంటుంది. లైక్ వల్ల కొత్తగా ఛానల్ చూసే వాళ్ళకి మన వీడియోస్ అనేవి ప్రమోట్ అవుతూ ఉంటాయి. సో మన ఛానల్ అనేది ఇంకా కొంచెం ముందుకు గ్రో అవుతూ ఉంటుంది. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, డైలీ ఫాలో అవ్వండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవండి. Bye bye, take care, thank you for watching.